వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క కారం శివాజీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న
అసెంబ్లీ ముట్టడి కొరకైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు మాలలకి న్యాయం పొందుతున్నారు కాబట్టి చట్టాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టి మరి దాన్ని వర్గీకరణ చేయాలని మొండిపట్టుబట్టినటువంటి మందా కృష్ణమాదిగకి దాన్ని వ్యతిరేకిస్తూ మీరు మరి అసెంబ్లీలో కానీ ఆ చట్టాన్ని తీసుకొచ్చి మీరు పెట్టినట్లయితే మరి మాల మహానాడు తరపు నుంచి చాలా గట్టిమైనటువంటి మరి పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది ప్రభుత్వానికి. మరి ప్రభుత్వం కానీ చట్టంలో కానీ తీసుకొచ్చి పెట్టినట్లయితే మరి రేపు జరగబోయే పరిణామాలకి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కానివ్వండి, ఇటు మరి ప్రభుత్వం కానివ్వండి, మరి మాలలు అందరూ కలిసి వ్యతిరేకించే పరిస్థితి మరి ఏర్పడుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర అధ్యక్షులైన కారం శివాజీ గారి నాయకత్వాన్ని మరి ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా మరి పదమూడు జిల్లాల్లో ఈ మాల మహానాడు నిరసనలు తెలియపరుస్తున్నాయి.
విశాఖపట్నం మాల మహానాడు ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేము ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలందరూ కూడా కలిసి ఉండాలన్నది అంబేద్కర్ గారి యొక్క ఆలోచన. అలాంటి అంబేద్కర్ గారి ఆలోచనని కొన్ని విద్రోహ శక్తులైనటువంటి మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు ఈరోజు అసెంబ్లీ ముట్టడి కానీ, నిన్నటి వరకు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ముట్టడి అన్నాడు. ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఆయనకి రాకపోవడంతో నిరుద్యోగులను కూడా కలుపుకొని నిరుద్యోగులను బానిసలు చేయడం కోసం ఈరోజు నిరుద్యోగులను కూడా కలుపుకొని ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం అన్నాడు. అయితే ప్రజలందరికీ తెలుసు ఎంఆర్పిఎస్ ఏంటన్నది. మందకృష్ణ కొంగజపం లాంటి చేస్తుంటాడు. మొన్నటి వరకు ఒక మాట మాట్లాడాడు, ఇప్పుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఈరోజు శివాజీ గారి ఆధ్వర్యంలో మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున హలో మాల చలో ఏలూరు కార్యక్రమం కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి దళితులైనటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు కూడా ఆ కార్యక్రమానికి వస్తానని చెప్పడం మాకు కారం శివాజీ గారి నాయకత్వం యొక్క విజయంగా మేము భావిస్తున్నాం. మా యొక్క మాలల సత్తా అంటే ఏంటో అన్నది ఏలూరు మాలల సింహగర్జన కార్యక్రమం చూపిస్తున్నాం. మేము శాంతియుతంగా అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తుంటే మా యొక్క కార్యక్రమానికి కొన్ని విద్రోహ శక్తులైనటువంటి మందకృష్ణ మాదిగకి బుద్ధి చెప్పడానికి అన్ని దళితులు కూడా ముందుకు వచ్చి అలాంటి విద్రోహ శక్తిని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా చేయాలని మేము ఈరోజు పిలుపునిస్తున్నాం.